హాయ్ అండి అందరికీ. బాబాయ్ చనిపోవడం వల్ల తమ్ముల కోసం ఏమైనా హెల్ప్ దొరుకుతుంది కావచ్చు నేను యూట్యూబ్లో పోస్ట్ చేసిన అని మీ అందరికీ తెలుసు కదా. సో నన్ను నమ్మి చాలా మంది అయితే మనీ పంపించారు తమ్ముల కోసం. మీ నమ్మకాన్ని నేను వేస్ట్ చేయొద్దు కాబట్టి నిలబెట్టుకోవాలి, ఆ బాధ్యత నా పైన ఉన్నది. మీ అందరికీ ఎవరెవరు ఎన్ని డబ్బులు పంపిర్రు, అసలు ఎవరు పంపిర్రు, ఫస్ట్ పేమెంట్ నుండి లాస్ట్ పేమెంట్ వరకు, అంటే నేను ఇంటి దగ్గర ఉన్నప్పటి వరకు ఎవరెవరు కొట్టిరో ప్రతి ఒక్కరి నేమ్ అయితే నేను ఒక ఫుల్ వీడియో చేసి చెప్పిన. అండ్ మా తమ్ముల ద్వారానే నేను మీకు thank you చెప్పేసిన. అక్కడ ఉన్న పరిస్థితి ఏంది, అసలు ఏంది, నేను ఎందుకు పెట్టినా యూట్యూబ్లో అనేసి అయితే ఒకటి ఆల్రెడీ వీడియో పెట్టిన, అది చాలా మంది చూసిర్రు. బాబాయ్ ఎందుకు చనిపోయిండు, ఏ హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయిండు అని కూడా పెట్టినా, అది కూడా చూస్తున్నారు. అండ్ ఫుల్ వీడియోస్ అయితే చూడండి, వాళ్ళ కోసం పెడుతున్నా. అండ్ ఎప్పటికి ఇదే వీడియోస్ అని అనుకోకండి ప్లీజ్. మీరు చేసిన సహాయం మా తమ్ములకు అందించిన, నేను మాట ఇచ్చిన మీ దగ్గర ఒక్క రూపాయి కూడా పోకుండా ఇస్తా అని అక్కడనైతే నేనైతే మాట నిలబెట్టుకోవాలి కాబట్టి ఒక ఫుల్ వీడియో ద్వారా నేనైతే మీకు రివీల్ చేసిన, అదైతే చూడండి, అప్లోడ్ చేసిన, కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఇచ్చిన. అండ్ ఇప్పుడైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేసిన, చూడండి అందరూ. నన్ను నమ్మి మా తమ్ములకు హెల్ప్ చేసిన వరకు thank you so much. నేను మా తమ్ముళ్ళు మీకు ఎప్పటికీ రుణపడే ఉంటాం. ఇది చాలా చిన్న మాట, ఫుల్ వీడియోలో చెప్పిన అన్ని డీటెయిల్గా చూడండి.